హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ రవ్వతో సూపర్ టేస్ట్తో ఉంటుందండి లడ్డు. మనకు క్యారెట్ తోటి హెల్తీగా వస్తాం, చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది. తప్పక ఇలా ట్రై చేయండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు మనం క్యారెట్ ముక్కలు ఒక కప్పున్నర తీసుకోవాలి. క్యారెట్నంతా పీలాప్ చేసి కడుక్కొని మంచిగా ముక్కలు కట్ చేసుకొని కప్పున్నర మెదరింగ్ కప్పుతోటి ఏదన్నా ఒక కప్పు కొలుతుంచుకోండి. కప్పున్నర క్యారెట్ ముక్కలు మనం వాటర్ ఏమి వేయకుండానే దాన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. క్యారెట్ పేస్ట్ అంతా ఇప్పుడు స్టెయినర్ పెట్టుకొని ఒక గిన్నెలో మనం పేస్ట్ అంతా అందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ప్యాచర్ తోటన్నా లేకపోతే స్పూన్ బట్టి అన్నా మనం మన నుంచి జ్యూస్ అంతా తీసుకోవాలి. అట్లా క్యారెట్ పట్టేటప్పుడు వాటర్గా వాటర్ ఏమి వేయద్దు, మనకు క్యారెట్లు ఉన్న జ్యూసే తీసుకోవాలి. చూడండి, అట్లా తీసుకుంటే మనకు అందున్న జ్యూస్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని మనం మెదరింగ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతోటి క్యారెట్ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతోటి మనం మెదరు చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు రావాలి, కరెక్ట్ వచ్చిందండి నాకు. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని ఈ పేస్ట్ని చూద్దాం పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ అంటి పెట్టి మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కాలినాక మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నెయ్యి వేడైనాక డ్రై ఫ్రూట్స్ వేసుకో వేసుకొని వేంపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఉన్న వేసుకోండి. నేను కొన్ని బాదాములు, జీడిపప్పు, కొన్ని కిస్మిస్లు వేసుకొని వేంపుకుంటున్నా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అంత వేగింది కదా, మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ గిన్నెలోకి తీసుకున్నాక మనం అదే నేతిలో ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. మెదరింగ్ కప్పుతోటి మనకి ఇది పావు కేజీ అవుతుందండి రవ్వ. రవ్వని మీడియం ఫ్లేమ్లో దాన్ని మంచిగా వేంపుకోవాలి ఒక ఐదు నిమిషాలు. మనం మంటని మీ హైలో పెట్టకండి, మీడియంలో పెట్టి దాన్ని వేంపుకోవాలి. మీడియంకును లోకు అడ్జస్ట్ చేసుకుంటా వేంపుకోండి, కానీ హైలో అసలు పెట్టద్దు. ఇప్పుడు రవ్వ అంతా మంచిగా వేంపుకోవాలి. రవ్వ కలర్ మారకూడదు, మాడకూడదు. దాన్ని కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలి రవ్వని. చూడండి, రవ్వ అంతా బాగా అట్లా వేగాలి. ఇప్పుడు రవ్వ అంతా వేగింది కదా, ఇప్పుడు మనం క్యారెట్ పేస్ట్ పక్కకు పెట్టుకున్నాం కదా, అన్న నుంచి ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోండి. ఒక ఆపు దాంట్లో నుంచి పావు అంతా వేసుకోండి.
వేసుకున్నాక ఇప్పుడు క్యారెట్ పేస్ట్ అంతా రవ్వకు పట్టేటట్టు అట్లా స్పూన్ పట్టి అనుకుంటా మనం దాన్ని రవ్వనంతా ఎంపుకోవాలి. చూడండి, మనం రవ్వ మంచిగా ఎగుతేనే లడ్డు అన్నది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకోండి. దాంట్లో ఏదన్నా కొద్దిగా పోపు చేసుకొని కూరలాగైనా వాడుకోవచ్చు, లేకపోతే కొన్ని వాటర్ వేసి జ్యూస్ లాగైనా పట్టుకోవచ్చు. ఇప్పుడు రవ్వ అంతా మనకు అట్లా వేగింది కదా, చూడండి మనకు ఏ కలర్ ఫుడ్ కలర్ వేయకుండానే మనకు కలర్ఫుల్గా అయింది. ఇప్పుడు మనం జ్యూస్ తీసుకున్నాం కదా క్యారెట్ నుంచి, దాన్ని రవ్వలో వేసుకొని దాన్ని అంతా కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, చిన్నపిల్లలు కొంతమంది క్యారెట్ తినన్నంటే తినరు కదా, ఇలా చేసి పెట్టండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అమృతం లాగా ఉంటుందండి ఈ లడ్డు. మనం ఒకే ఒకే తీరు రవ్వ లడ్డూలు చేస్తాం కదా, దానికంటే చాలా జ్యూసీగా చాలా బాగుంటుందండి లడ్డు. మీరు ఒక్కసారి చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది, మీ ఇంట్లో వాళ్ళు మెచ్చుకుంటారు, అంత బాగుంటుందండి. ఇప్పుడు రవ్వ అంతా మనం ఒక ఐదారు నిమిషాలు వేపుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దాన్ని ఒకసారి అంతా మనం వేసిన నెయ్యి రవ్వకంత పట్టేటట్టు కలుపుకొని మనం దాన్ని స్టవ్ ఆపుకోవచ్చు. చూడండి, అంతా మనం వేసిన నెయ్యి అంతా రవ్వకు పట్టేటట్టు మంచిగా వేపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం దాన్ని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఎందుకంటే అలానే ఉంచుకుంటే మనకు రవ్వ అన్నది ఇంకా ఎగిపోతుంది. మిక్సింగ్ బౌల్లో అంత వేసుకోవాలి. చూడండి, వేసుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టండి. పక్కకు పెట్టి ఇప్పుడు ఒక పావు పావు కప్పు చక్కెర తీసుకోవాలి, హాఫ్ కప్పు. అట్లనే ఒక రెండు మూడు ఇలాచీలు తీసుకొని చక్కెరని మెత్త పౌడర్ లాగా పట్టుకోవాలి. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు చక్కెర అయితే కరెక్ట్ స్వీట్ ఉంటుందండి. మీరు స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనకు హాఫ్ కప్ అయితే కరెక్ట్ స్వీటు ఉంటుంది, బాగానే ఉంటుంది. హాఫ్ కప్ అయితే సరిపోద్ది. అది మీ ఇష్టం, ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చక్కెర పౌడర్ అంతా రవ్వలో వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, రవ్వ అంతా కలుపుకోవాలి. మనకు రవ్వ కొంచెం వేడి ఉంటుంది కదా, ఆ వేడికే చక్కెర అంతా కరుగుతుంది, చక్కెర పౌడర్ కాబట్టి. ఇప్పుడు మనం ఏంపి పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి సుతం వేసుకోవాలి. రవ్వలో వేసుకొని ఒకసారి అదంతా బాగా కలుపుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి ఇట్లా వెరైటీకి ఒకసారి, సూపర్ టేస్ట్తో ఉంటుంది. ఇప్పుడు చేతంతా కలుపుకోవాలి. కలుపుకొని మనం లడ్డూలు చేసుకునుడే. మీకు ఏ సైజులో కావాలంటే అలా చేసుకోండి. చూడండి, మనకు లడ్డు చుడుతుంటేనే తెలుస్తుంది ఎంత జ్యూసీగా ఉంటుందో లడ్డు, ఎంత టేస్టీగా ఉంటుందో. కలర్ఫుల్గా సూపర్ టేస్ట్తో ఉంటుందండి. ఇలా ఓసారి వెరైటీగా ట్రై చేయండి. ఇది మనకు సేమ్ మనకు బేకరీ షాపులో దొరుకుతుంది కదా లడ్డు, ఆ లడ్డులాగా ఉంటుందండి. సూపర్ టేస్ట్తో ఉంటుంది, తప్పక ట్రై చేయండి. అన్నీ అయ్యే విధంగా మనం చూడండి, మనకు చూస్తేనే తెలుస్తుంది ఎంత జ్యూసీగా ఉంటుందో. మనకు సేమ్ ఇది మోతీచూర్ లడ్డులాగా ఉంటుందండి. టేస్ట్ అయితే ఇట్లా నోట్లో ఎత్తే కరిగిపోద్ది. మనకు బేకరీలో దొరుకుతుంది కదా మోతీచూర్ లడ్డు, సేమ్ అదే టేస్ట్తో అంత బాగుంటుందండి. చూడండి, లడ్డూలన్నీ అయ్యే విధంగా చేసుకోవాలి. పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళకు ఇలా చేసి పెట్టండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ మీకు వెంటనే చూడాలంటే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.